హలో జయభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా అవును హాస్పిటల్ లోకి వచ్చి ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు మీకు ఏమైనా బుద్ధి ఉందా నాకు తెలుసు అనుకో కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా ఆడపిల్లని అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా మీకు రోజు రోజుకి చెప్పుల చిత్రం పెరిగిపోతుంది అందరూ అదే అంటారు ఏమిటో నాలో ఉన్న పెక్కులారిటీ చూడండి నేను వెళ్ళి డాక్టర్ ని కలిసి వస్తాను మీరు బయటకెళ్ళి వెళ్ళి కాసేపు నిలబడండి ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి మీ ఆరోగ్య గురించి చర్చించాలి కదా అక్కడ లేదు అక్కడ లేదంటే ఎలాగా పైగా లేడీ డాక్టర్ మీరు బయటకెళ్ళండి హలో బ్యూటీ క్వీన్ ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు ఎక్కడికి వస్తున్నారు నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు రెండు ఒకటేలేండి అవునేంటి ఇక్కడికి వచ్చారు డాక్టర్ చూద్దామని ఏం పాపం డాక్టర్ ఒంట్లో బాగలేదా కాదు నాకే బాగలేదు మూడో నెల కదా జనవరి ఫిబ్రవరి మార్చి అవును మూడో నెలే అది కాదు నేను కడుపుతూ ఉన్నానుగా కడుపుతో ఉన్నారా కడుపుతో ఉన్నారా ఆ వంగదు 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 అసలే మీరు కడుపుతో ఉన్నారు అవును మీకు పెళ్లి కాలేదు కదా మరి ఎలా నెల తప్పారు తప్పలేదు తప్పించారు మీరేగా ఎవరా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నీకు తెలుసా అంటే మీకు తెలియదు కదూ ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను అమ్మా ఏమిటది చాప తిండు తుప్పటి నా మీద కోపం ఉంటే నా బెడ్రూమ్ లో కాకపోతే కింద బెడ్రూమ్ లో పడుకో అంతేగాని ఆరు బయట ఈ చల్లు నీ ఆరోగ్యం ఏం కావాలి అవే నా కోసం కాదు మరి ఆ చూడండి ఏదో ఒక నాటికి నిజంగానే ఎవరితో ఒకటి కడుపుతో వచ్చి ఈ ఇంటి తలుపు తడుతుంది మీ కోపం మునుగుతుంది శాపమా కాదు మీ పాపం రామకృష్ణ అనుకుంటే పడుకోండి ఆ బామా బామా

పెట్టను మీకిట్లో చలి చల్లి ఒళ్ళంతా గిల్లి గిల్లి తలపు భామా ముందా తలుపు దీ అవే భామాయి తర తిరివేళ

సి వాట్లు చలి చాలి ఉడంత గిల్లి గిల్లి తలపొద్ద భామ్ ను అవే భామా అత్తరా తీరి వేళ మరువు తడుతవురా మానీ తల్ పుట్టియను పోమ్మ మొదల్లరిపోయెదాకా తర్పులు తీయనంటే తగువులు తీరే దట్ట బామానీ విగువులు చాలే సత్య బామా ఎక్కడికి వెళ్ళాలి డ్రాప్ చేస్తారా డ్రాప్ చేస్తారంటమ్మ అది మా కర్తవ్యం మా అదృష్టం మా కర్మ పుచ్చు జోకలైకుండా లేకుండా నోరు ఎకమను ఎక్కడ ఎకండి ఎకండి అమ్మా రండి అందరం ఇండ్లకే నాకు పేస్ ఉండదేమో నువ్వు వెనకాల రిక్షలో నేను నేను చక్ర రిక్షలోను నేను ఇండ్లని వస్తా తపక తపక మా తప్ప సబ్కా తల్లే ఆడపిల్లలు లిక్కె ఇనుప కార్ కూడా ఇంద్రుడు వాహనంలో వెళ్ళిపోతుందే నీ చాలా సర్దగా మాట్లాడతారే ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు మీరు ఏం చేస్తుంటారు ఆఫీసే కొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్త ఉంటాడు అసలు ఏ నేవరండి వాడు ఫ్రెండ్లండి వాడు మా ఆఫీస్ లో పనిచేసే ప్యూన్ ప్యూనా ఏమైంది నాకు కాలు గీలేరు క్షమించమ నా కాలు అనుకున్నాను ఇడియట్ ఎవరి కాలు ఏదో మాత్రం తెలియదా ఏం చేయమంటావు ఇక్కడ ఏ కాలు ఎవరిదో ఏ చేతులు ఎవరో ఎవరి కాళ్ళు ఎవరైనా పెట్రోల్ అయిపోయింది మేడం పెట్రోల్ కూడా చూసుకోవా పక్కనే ఉంది ఇప్పుడే తీసుకొస్తాను అయ్యో ఇక్కడేనా అరే ఇది నా కారే ఇక్కడా దగ్గర దిగండి స్టాప్ వచ్చింది హలో ఆటో రిపేరా గురు ఫ్యామిలీ టైప్ సూపర్ ఫిగర్ బ్రహ్మాండంగా ఉంది వచ్చేస్తుంది రండి మేడం కూర్చోండి అది తప్ప ఇలా అడగకుండానే డ్రాప్ చేస్తున్నారే ఆడవాలంటే మీకు ఎందుకంత భక్తి అది భక్తి కాదు ఆడవాళ్ళల్లో ఉన్న అందం ఆకర్షణ ఇప్పటికే నాలుగు ప్యాకెట్ల సిగరెట్లు కాల్చారు మీ ఆరోగ్యం ఏమవుతుందే ఇంత ప్రేమగా అడిగే వాళ్ళుంటే నేను సిగరెట్లు మానేసి అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదా ఆ నా ఆత్మకథలో కథలో తావులేదు ఈ ప్రశ్నకు నేనెప్పుడు కాలేదనే సమాధానం పెళ్లి చేసుకునే అదృష్టమంత్రాలు ఎక్కడ ఉందో ఎక్కడ ఉంటవేంటమ్మా దురదృష్టం ఏదైతే ఇక్కడే ఉంటుంది న్ార్మల్ ఏదో జోకులు నువ్వు ఇక్కడ ఆప్టారా దిగతాం ఇక్కడ అప్పుడే ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు ఒక్కసారి చూస్తే అదే వెళ్తుంది అంత స్పీడా హలో నువ్వా మొదటిసారి చుట్టాం కదా అంత కన్ఫ్యూజన్ గా ఉంది వదినా అయిపోయాడు అల్లుడు బాగున్నావా బాగున్నాను అత్తయ్యా అత్తయ్యా కూర్చోండి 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 ఎప్పుడొచ్చారు ఎలా ఉన్నారు ఈ మధ్యన మంచంలో పడలేదు కదా కృష్ణమూర్తి ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం ఉంటావా ప్రస్తుతం చాలా అవసరం అనవసరంగా నోరెత్తాబో నో చంపేయాల్సి వస్తుంది అత్తయ్య మా ఎలా ఉన్నాడు అదేమిటి అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఒకసారి పైకి రండి ఎవరి పైకి మేడ పైకి ఎందుకు ఒకసారి బెడ్రూమ్ లోకి రండి బామా ఏమిటి బుద్ధి లేకుండా ఇక్కడ మీ అమ్ముంది అవతల పెద్ద ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ లోకి రమ్మంటావా తప్పు మీరు పైకి వస్తే ఎందుకు రమ్మనో తెలుస్తుంది ఏంటత్తయ్యా మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మామయ్యను మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు ఎందుకని ఆయనకి చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్న పాపం ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి నేను వెళ్ళను కావాలంటే దాన్ని కిందకి రమ్మను ఫోన్లే బాబు చిన్నపిల్ల అవును అడగట మర్చిపోయాను అమ్మాయిని పండక్కి ఇంటికి తీసుకెళ్ళానా పండక్కేమిటి కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి ఇప్పుడు బాబు పండక్కి పంపించి చాలు నేను ఈ రాత్రికి బయలుదేరతాను ఏమిటి ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య గారి శవమా బాబు కాదు బాబు నా శవం బాబు పదండి అత్తయ్య వెళ్ళి పడుకుందాం అంటే రాక రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అయ్యో నా అల్లుడు బంగారు రాగి ఎత్తడే మీ అమ్మాయిని పైకి తీసుకెళ్ళి పడుకోండి హాయిగా ఇవాటికి గండం గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు చూసుకోస్ ప్లేస్ ఇవి కార్కీస్ కాదే ఒకసారి అటు చూడండి స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా నాకు కాదు నీకే నాక అవును కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవెంట్ నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా భామ ఇది చాలా అన్యాయం ఎంత కాలం దర్జాగా కార్లో వెళ్ళింది నేను ఇప్పుడు ఆఫీస్ స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఎవరుకుంటారు కార్లో అమ్మని చోట టైర్ లు అమ్మంటావా మీరు టైర్ లు అమ్ముతారు ట్యూబ్ లు మీ ఇష్టం నుంచి మీకు స్కూటర్ గతి ఆహా బామా పై స్కూటర్ ఒకటి వెనక సీట్ అది వెనక సీట్ ఉంటే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు పోనీ సందులు గందులు తిరగకుండా మెయిన్ రోడ్ లో వెళ్తే పంచర్లేమీ పడవు వెళ్ళండి వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయి నేనో ఎక్కించుకున్నారు అలాంటి దుర్మార్గపు నీచపు ఐడియా నాలాంటి మంచి భర్తకు రాదు రాకూడదు వచ్చిందో నాకు తెలుసు ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది అల్లుడు ఎవరా ముసల్ది ముసల్దా నేనల్లుడు ఎవరా అల్లుడు ఎవరికి అల్లుడు అదేమిటి అల్లుడు రాత్రి నాతో బాగానే మాట్లాడేగా రాత్రి పూట నేను అది నా జబ్బు రాత్రి నేను ఊరికెళ్తానన్నా వద్దానా ఆ పరిస్థితులు అలా అనుంటాను ఇప్పుడు చెప్తున్నాను వెంటనే బయలుదేరు అది కాదు అల్లుడు నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఏ అమ్మాయిని అదేమిటి అల్లుడు అలా అంటున్నావు అదేంటత్తయా అలా అంటావు ఏ పెళ్ళాన్ని మీకు ఎంత మంది పెళ్ళాలు అదేమిటి బామా నువ్వే నా పెళ్ళానివి రమ్మంటుంది మా అమ్మ అమ్మా నువ్వు వెంటనే బయలుదేరు ఆవిడ మీ వెనకాలే వస్తుంది నేను మాత్రం ఈ చెత్త స్కూటర్ లో రెండు వందలు తీసుకుని ఎన్నాళ్ళైంది ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు అసలు రేయ్ నువ్వు ఐదు వందలు తీసుకుని ఎన్నాళ్ళైందిరా ఆహా పోరా ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు అప్పిచ్చేవాళ్ళంతా ఇంత లోపు అయిపోయారంట మీకు మరి లోకు ఒక ఏమవుతారండి వచ్చిన నెల చేస్తూ వచ్చినట్లే వడ్డీలకు ఇస్తున్నారు వాళ్ళు తిరిగి ఇవ్వడం సరికదా చెల్లు గడవడానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది అయ్యి బాబు ఆహా ఏమి బతుకురా ఈ రెండు వందలు మీ దగ్గర ఉంచండి ఎందుకు బాబు ఉంచండి తర్వాత మీకు అర్థమవుతుంది బావుడు ఆ నయ్యా కనుసారి తెలవండి ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండొందలు ఫ్రీగా చెల్తున్నాడు అది కదండి ఆ మొన్న మీరు చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు ఆ ఎంత చేయండి క్యాషే చెక్కు క్యాషే నేనిమ్మన్నానని చెప్పాడా అవునండి అంటే నేను ఇమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట అవునా నమ్మలే ఒకటి ఉన్నయ్యా నేను ఊరెళ్తున్నాననే గానీ మన ఆయన మీద ఉంటుంది నువ్వు అనవసరంగా ఆందోళన సంగతి నీకు తెలుసు లారీ మీద చీర ఆరేస్తే లారీ వెనక పరిగెడతారు లారీ మీద చీర ఎవరు ఇప్పుడు ఆ ఆరేసిన చూపించే వరకు ఊరుకోడు ఎంతైనా కుర్రాడు కదండి ఆ మాత్రం దూకుడు ఉంటుంది బాబాయ్ గారు మరి ఆయన భోజనం సంగతి మీరు ఏం బాధపడకండి ఆయన భోజనం పాలు గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గరుండి నేను చేసుకుంటాగా భోజనం ఒకటి చూసుకుంటే చాలు నువ్వేం దిగులు పడకమ్మా నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడల్లా ఒకసారి చూసి వెళ్తుంటాను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల తోసి నువ్వు వచ్చేదాకా వదల రైట్ సర్లేరా అవతల ఫ్లైట్కి టైం అవుతుంది పద పద ఎవరు నువ్వు నువ్వెవరు ఎవరైతే నీకే పక్క వెళ్ళే నేను వెళ్ళావు నువ్వే వెళ్ళు మర్యాదగా వెళ్తావా వెళ్ళవా వెళ్ళకపోతే నేనే పోతా ఇడియట్ ఏ ఏ ఏ పాప పాప ఎవరా ఎవరైతే నీకెందుకురా పీపా అవును నువ్వేమన్నా గోడచారి అనుకుంటున్నావా ఏంట చెట్లలోంచి ఎంట్రీ నిన్ను వాచ్ గోడ గడియారమా ఏంటి చాలా హుషారుగా ఉన్నావు నేనెప్పుడు అలాగే ఉంటాను అది నా స్టైల్ మా ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను నువ్వు చూస్తావా దా దా చూడు

చేస్తాను నేను అంతకన్నా నమస్కారం పెట్టి చెప్తున్నాను ముందు నా నా కార్తికు నువ్వు గర్భవతివా ఇందాకేదో ప్రమాదంలో ఉన్నానన్నావు ఏమిటా ప్రమాదం అయ్యో ఏడవకమ్మా ఏడవకు నీకు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పేస్తాను లేదంటే నేను ఎక్కడ డ్రాప్ చేయమంటా తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను సరే రాత్రి బెడ్్ర తల దాచుకొని వెళ్లి చాలు సరే ఈ రాత్రికి ఓకే ఒక్క రాత్రి రేపు ఉదయాన్నే లేచి వెళ్ళి పోలేదా నాలకి ఎన్నటిదా ఇదిగో ఈ గదిలో ఉండు ఎవరో వచ్చినట్టున్నారు చూడు ఎవరైనా పిలిచినా తలుపు కొట్టినా సరే తలుపు తీయొద్దు నేను వచ్చి పిలిస్తే తప్ప తలుపేసుకో తలుపేసుకో ఏమిటయ్యా క్యారేజ్ తెచ్చిన మనిషి ముఖమైనా చూడకుండా తలపేసుకుంటావు కనీసం థ్యాంక్స్ కూడా చెప్పవా థ్యాంక్స్ అసలు క్యారేజ్ ఇప్పుడు నువ్వు న్యూస్ న్యూసెన్స్ స్టార్ట్ చేయకు నాకు విపరీతమైన నిద్ర వస్తుంది నేను వెళ్ళి పడుకోవాలి పొద్దున్నే కాలింగ్ బెల్ కొట్టి నా నిద్ర డిస్టర్బ్ చేశావు మరి బెడ్ కాఫీ బెడ్ కాఫీ లేదు సోఫా కాఫీ లేదు గుడ్ నైట్ వినపడలేదా గుడ్ నైట్ ఏమైంది ఇతనికి నేనే వద్దండి నాకు ఆకలిగా లేదు భలేదానివే నువ్వు చంపుకుంటున్నది నీ ఆకలిని కాదమ్మా నీ కడుపులో ఉన్న బిడ్డని ఈ రాత్రికి నీకిక్కడ ఏ భయము లేదు భోంచేసి హాయిగా పడుకో ప్లీజ్ తీసుకో చూడు నేను నిద్రలో ఇచ్చేసరికల్లా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి ఆ విషయం గుర్తుంచుకో ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావా తెల్లవారకు ముందే వెళ్ళిపోమని చెప్పాను కదా అది కాదండి ఏది కాదు అమ్మో పైగా కట్నం తీసి దాని పక్కన కూర్చున్నావా ఎవరన్నా చూస్తే నా బతికేం కావాలి వెళ్తావని అనుకున్నాను సార్ మీతో ఒక మాట చెప్పి ఇప్పుడు చెప్పావుగా ఇక బయలుదేరు అమ్మో ఎవరో వచ్చినట్టున్నారు నువ్వు వెళ్ళి ఆ పాత్రలు తాకు వెళ్ళు ఏంటండి ఏంటి నాకు బెడ్ కాపీ అక్కర్లేదు పొద్దున నిద్ర లేకపోతే అని చెప్పాను అందుకనే ఇప్పుడు వచ్చాను బాత్రూమ్ లో హీటర్ రిపేర్ వచ్చిందని మీ ఆవిడ చెప్పింది బాగా చేయడానికి ఆ రిపేరా అవును ఏ బాత్రూమ్ లో కింద బాత్రూమ్ లో కింద బాత్రూమ్ లో అయితే అక్కర్లేదు పైన బాత్రూమ్ లో అయితే పైన బాత్రూమ్ అయితే ఓకే పైన బాత్రూమ్ లో అయితే ఓకేనా కింద బాత్రూమ్ లో అయితే నాట్ ఓకేనా కృష్ణమూర్తి నీ శీలాన్ని శంకించవలసి వస్తుందా శంకించు ఆ శంకించేది ఏదో బదార్లోకి వెళ్ళి శంకించు బాత్రూంలో ఎవరు చూసి తీరాల్సిందే ఆ బాత్రూంలో ఎవరు నువ్వు చూడకూడదు ఎందుకు చూడకూడదు ఎందుకు చూడకూడదా అందులో ఉన్నది మీ ఆవిడ మా ఆవిడ ఆ కృష్ణమూర్తి ఎన్నాళ్ళు నువ్వు మాయ మాటలు చెప్పి మోసం చేస్తావు నేను చూస్తాను నా అనుమానం తీరే వరకు నీ ఇంటి చుట్టూ ఆల్సేషన్ డాగ్ లాగా కాపలాగా వస్తాను ఆల్సేషన్ డాగ్ లాగా కాదు ఊర కుక్కలాగా కాపలాగా నువ్వు బయటికి రామ్మా నా ప్రాబ్లం ఏమిటో నీకు అర్థమైందిగా అర్థమైంది నేను ఇప్పుడే వెళ్ళిపోతాను ఇప్పుడే వద్దులే వాడు నిజంగానే డాగ్ బయటే కాపలా కాస్తాడు కొంచెం చీకట పడిన తర్వాత వెళ్ళదు కానీ అప్పటిదాకా ఇక్కడే ఉండు